Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call 9100079997.
Hi, hello, నమస్తే, welcome back to iDream media. మీ లైఫ్లో మీరు ఒక 9 to 5 job చేసే ర్యాట్ రేస్లో చిక్కుకుపోయి, అబ్బాయి ఇది నేను కాదు, నేనంటే ఏంటి, నేను ఒక business చేయాలి, ఆ business లో కింగ్లా ఎదగాలి. అంతేకాదు మనకి చాలా చాలా ఎగ్జాంపుల్స్ కనిపిస్తూ ఉంటాయి కళ్ళ ముందే. అండ్ ఈ మధ్య కాలంలో స్టార్టప్స్ దయ వల్ల అంటూ ముఖ్యంగా మెటా ఫేజ్ వల్ల చాలామంది సీఈఓలు అంటే ఎవరు, ఎక్కడుంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇవన్నీ చూసి ఒకరు business పెట్టి డబ్బులు సంపాదించగలరా? అవునా కాదా? Think again. అంటే ప్రతి వాళ్ళు కూడా లైఫ్లో ఆగి ఆలోచించాల్సిన సందర్భం వస్తూ ఉంటుంది. అది ముఖ్యంగా business చేస్తున్న వాళ్ళకైతే కన్ఫర్మ్ అని చెప్పొచ్చు. అయితే ఈ విషయాలపై మనతో మాట్లాడబోతున్నారు డాక్టర్ Pawan Satya గారు. Let's go into the episode. Hi sir. అంటే యాజ్ ఎ సైకాలజిస్ట్గా you deal with lot of people, వాళ్ళ psychology, and one more thing, you yourself as a business man, ఒక ఫుడ్ ప్రోడక్ట్ని ఇక్కడ సైతం హిట్ చేశారు మీరు.
అవును.
ఒక business మ్యాన్ జర్నీ అనేది వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయి ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళని బిలీవ్ చేసే ఒక బర్నింగ్ డిజైర్ ఏదైతే ఉందో, నాకు ఎట్టి పరిస్థితుల్లో కావాలి అనే బర్నింగ్ డిజైర్ అయి ఉండొచ్చు.
హ్మ్.
ఇవన్నీ కూడా ఒక business మ్యాన్ని డ్రైవ్ చేస్తాయి.
అవును.
బట్ ఇవి కాకుండా జెన్యూన్గా business చేస్తే డబ్బులు వస్తాయి, business చేస్తే నాకు కాస్త నా పైన ఎవరు బాస్ ఉండరు, business చేస్తే అసలు business చేస్తేనే సక్సెస్ అవుతాను, సెటిల్ అవుతాను అని కొన్ని ఇన్స్టాగ్రామ్ కొటేషన్స్ చూసో, లేకపోతే చిన్నప్పటి నుంచి అలా వాళ్ళని ట్రైన్ చేసో, లేకపోతే ఏది సూట్ అవ్వక business చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా business అనే ఒక ఉచ్చులోకి ఎంటర్ అయ్యి దాన్ని డీల్ చేయలేక ఫైనాన్షియల్గా వాళ్ళు నష్టపోయి వాళ్ళ ఫ్యామిలీని నష్టపోయేలా చేస్తూ ఉన్నారు.
హ్మ్. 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 Perfect.
So as a business మ్యాన్గా ఒకరు మారాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఏ ఏ విషయాలు ఆగి ఆలోచించాలి?
ఓకే. ఏదో ఫ్యాన్సీగా అన్నట్టు ఒక నేను ఎవరి కింద వర్క్ చేయకూడదు. ఒక ఒక పొజిషన్ ఉంటది. నాకు చెప్పేవాళ్ళు లేరు. నేను చెప్పిందే వేదం అనుకోని business లోకి దిగితే మాత్రం చిప్ప చిప్ప పట్టుకొని బయట బొచ్చు పట్టుకొని దిగాల్సిందే. అలా కాకుండా రియాలిటీ వచ్చేస్తే కంప్లీట్ డిఫరెంట్. నువ్వు ఓనర్ అంటే నువ్వు పొద్దున్న ఇట్లా దిగ్గానే నీకు కాఫీలు ఇచ్చేస్తారు. అది ఏం లేదు. నువ్వే డ్రైవరు, నువ్వే పనోడివి, నువ్వే క్లీనర్‌వి, నువ్వే అన్నీ. అంటే ఒక business కి సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ మెట్టు ఒకటే. నువ్వే అన్నయి చెఫ్ పైన గాని, వేరే వాళ్ళ పైన, పని వాళ్ళ పైన డిపెండ్ అయ్యే ఫుడ్ business ఏదైనా సరే ఫెయిల్యూర్ business. బట్ అంటిల్ ఇప్పుడు నాది మోడల్ ఉందనుకో, నా business మోడల్ ఎలాంటిదంటే, ఇప్పుడు నేను కూడా సింగిల్ అవుట్లెట్టే ఓపెన్ చేసుకొని ఉంటే నాది ఫెయిల్యూర్ మోడల్ పక్కా, అది ఘోరంగా, అంటే డౌటే లేదు. బట్ నేను అనుకునేది ఏంటంటే నా ప్రోడక్ట్ జెన్యూన్ ప్రోడక్ట్, అంటే ఇండియాలో ఎక్కడ దొరకని ప్రోడక్ట్ ఇండియాలో ఫస్ట్ టైం లాంచ్ చేస్తున్నాను. పెయిడ్ పిఆర్ అంటే నేను ఇట్లా పెట్టించేసిన తర్వాత వెంటనే అన్ని ఛానల్స్ దింపించేసేసి మార్కెటింగ్ చేసుకుందాం అనే కాన్సెప్ట్ నాది కాదు. బేసిక్గా నేను వాటికి అన్నిటికి దూరం. అంటే నాకు ఎలా తెలిసిందంటే మేబీ మీరు అంటే నా సైకాలజీ పేషెన్స్ చూడడం వల్ల, యాక్చువల్గా అన్ని గమనించడం వల్ల, అబ్జర్వ్ చేసడం వల్ల.
Ground level reality.
Ground level reality complete different. Fake ఉండొద్దు. నాకు ఏదైనా కావాల్సిందైనా సరే మోస్ట్ ఆఫ్ the time ఇప్పుడు నా మెడికల్ డిగ్రీ ఏదైనా ఉందో నాది గవర్నమెంట్ సీట్.
ఏదైనా కూడా సరే నాకు గవర్నమెంట్ తరపున గాని, లేకపోతే నా మెరిట్ బేస్డ్ అదే అంటే నా ర్యాంక్ ఏదైతే ఉందో దాని నుంచి వచ్చేది నేను హ్యాపీగా ఫీల్ అయితానన్నమాట. నా ఇంటర్ స్కోర్ కూడా ఆల్మోస్ట్ నా స్టేట్ ర్యాంక్ అనమాట.
వావ్!
సో, మాలాంటి మైండ్‌సెట్ ఎలా ఉంటదంటే మోస్ట్ ఆఫ్ the time ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది పెట్టాలని కాదు గానీ, father is a government employee. But still నా డిజైర్ అనేది ఏమైతే ఉంటదో అంటే ఏదైనా సరే అంటే మెరిట్ ద్వారా రావాలి. నాకు సీట్ అయినా సరే, ఏదైనా సరే. మాకు ఉండే మైండ్‌సెట్‌కి మాకు అలాంటి వాళ్ళకి ఫుడ్ business స్టార్ట్ చేసాం గదా! మా మైండ్‌సెట్‌కి ఎలా ఉంటదంటే ఫ్రీగా ఏదైనా సరే కష్టపడు, ఫ్రీగానే ఆర్గానిక్‌గా స్లో ఉంటది. సస్టైనబిలిటీ ఎక్కువుంటది. అంటే లాంగ్ రన్ చేయి జర్నీ. నీకు గ్రౌండ్ రియాలిటీ తెలిసిపోతది. ఇప్పుడు వెంటనే నేను పెయిడ్ పీఆర్ పెట్టిచ్చేసి అన్ని ఛానెల్స్ గాని, ఫుడ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ గాని చెప్పించేసి నా ప్రోడక్ట్ తోపు అని చెప్పించాననుకో, బట్ ఒకేసారి చాలామంది మూగబడతారు. అంటే చాలామంది వచ్చేస్తారు. ఫీడ్‌బ్యాక్ ఎక్కడ? ఫీడ్‌బ్యాక్ అనేది రాదు. సో, గ్రౌండ్ రియాలిటీ అంటే ఇప్పుడు నా కొత్త ప్రోడక్ట్ ఇండియాలో ఫస్ట్ టైమ్ లాంచ్ చేస్తున్నాను. అంటే బాన్మి అనే ఫుడ్‌ని లాంచ్ చేస్తున్నాను. బట్ ఈ ఫుడ్ పేరే తెలీదు ఎవరికీ. So, at the same time నేను ఏం చేయాలి? కొత్త క్రౌడ్ ఉన్న ప్లేసెస్‌లో ఎక్కడైతే జనాలు ఉంటారో, ఇప్పుడు నేను జనాలు లేని చోట పెట్టుకున్నాను, రెంట్ తక్కువ. సో, నేను ఎక్కువ జనాలు ఎక్కువ ఎక్కడైతే ఉంటారో అక్కడికెళ్ళి అమ్మడం, రోడ్డు పైన అవ్వచ్చు, ఎక్కడైనా నీ మార్కెటింగ్ ఏం చేస్తావో చెయ్యి. నీ జనాలు జెన్యూన్‌గా వాళ్ళు ఫీడ్‌బ్యాక్ తీసుకోవడం. అంటే ఎక్కడెక్కడ బాగలేదని చెప్పారు.
హ్మ్.
దాన్ని నువ్వు రెక్టిఫై చేసుకొని, సొల్యూషన్ వెతుక్కొని, కరెక్షన్స్ చేసుకొని జనాలకి అప్పుడు కావాలంటే నేను పెయిడ్ థింగ్ ఏదైతే అన్నానో అది నెగటివిటీ అని కాదు గానీ అప్పుడు చెయ్యి. అంటే నీ ఫుడ్ ప్రోడక్ట్ నీకు దమ్మొచ్చిన తర్వాత నీకు కొన్ని పైసలు దాని నుంచి అమ్మిన తర్వాత వచ్చిన దాని తర్వాత దాన్ని ప్రమోట్ చేసుకో. అది లేనంత వరకు నువ్వు ఎప్పటికీ ప్రమోట్ చేయకు. బట్ ఇప్పుడు ఏదైతే అన్నానో సింగిల్ స్టోరీ ఉండింటే, సింగిల్ ఫుడ్ ప్లేస్ ఉండింటే నాది అంత సక్సెస్ ఏం కాదు గానీ ఆల్మోస్ట్ 3 బ్రాంచెస్ వితిన్ ఏ 1 ఇయర్ స్పాన్‌లోనే రిలీజ్ చేసాం. అంటే చాలా స్ట్రగుల్స్, హర్డిల్స్ ఫేస్ చేసాము. వితౌట్ ఏమంటారు బ్రాండ్‌ని అంటే ఇది మార్కెటింగ్ గాని, ఫుడ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ గాని ఎవ్వరు లేకుండా 1 ఇయర్‌లో మార్కెట్ చేసుకోవడానికి మెయిన్‌గా ఏంటంటే మైండ్‌సెట్ అనమాట. అంటే ఏం చేయాలి? జెన్యూన్‌గా మనం కస్టమర్స్‌కి ఇస్తున్నామా లేదా? ఆ ప్రొడక్ట్స్ పైన దమ్ముందా లేదా? ఇది చూసుకున్నామనమాట. ఏదో దిగాము, వచ్చాము. ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు మన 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 వాళ్ళే ఉంటారు. కాఫీ తాగుతూ, అరే బీర్ తాగుతూ, సో, బీర్ తాగుతూ కూడా మాట్లాడుకుంటారు. ఏమని? అరే! ఒక business స్టార్ట్ చేద్దామని. మీ ఫ్రెండ్స్‌లోనే ఎంతమంది ఉంటారు. ఇప్పుడు మన ఫ్రెండ్సే ఉంటారు. మీ ఫ్రెండ్సో, మా ఫ్రెండ్సో తాగేటప్పుడు గానీ, సిగరెట్ గానీ, లేకపోతే టీ తాగేటప్పుడు మంచి మంచి ఐడియాలు వస్తాయి. అంటే కొన్ని కోట్ల అంటే పెద్ద టాప్ మోస్ట్ business మ్యాన్‌కొచ్చే ఐడియాలు కూడా వాళ్ళకొస్తాయి.
హ్మ్.
బట్ ఎగ్జిక్యూషన్ చెయ్యాలా? వద్దా? అనే దగ్గర అక్కడ ఆగిపోతారనమాట. అది మాట్లాడడం వరకే. మళ్ళీ రెండో రోజు కలుస్తాం. మళ్ళీ మాట్లాడతారు. ఇంటికి ఎవరి దారి డిస్పర్స్ అయిపోతారు, వచ్చేస్తారు. మళ్ళీ మూడో రోజు ఇది కంటిన్యూ ప్రాసెస్ అనమాట. బట్ ఎవరైతే ఎగ్జిక్యూట్ చేస్తారో, ఇప్పుడు మేము కూడా ఉన్నామనుకో డాక్టర్ అంటే హాస్పిటల్స్ రన్ చేస్తున్నాము. 3 బ్రాంచెస్ అవి కూడా రన్ చేస్తున్నాం. స్టిల్ దీనికి ఎందుకు ఫుడ్ business పైన కూడా ప్యాషన్. ఫుడ్ అంటే. చిన్నప్పటి నుంచి విచిత్రంగా తినడం. పానీపూరి, బండ్లు, మ్యాగీ అంటే ఏ సందులు దొరికితే ఎక్కడ దొరికిన ఫుడ్ అంటే తిన్నాం. ఇప్పుడు నా నీచ్ అదనమాట. అంటే నా నీష్ అంటే నాకు ఏది ఇష్టమైతే అది చేయాలి. ఇప్పుడు నేను కార్ business చేస్తానంటే నాకు కార్ గురించి ఏం తెలీదు. అంత ఐడియా కూడా లేదు. అట్ the same time ఇప్పుడు నేను మ్యూచువల్ ఫండ్స్ ఏదో ఒకటి చేస్తాను అనుకో, ఫండ్స్ గురించి చేస్తాను అనుకో, నాకు అసలు నాలెడ్జే లేదు. దాంట్లోకి దిగొద్దు business. అంటే నీకు ఏదైతే నాలెడ్జ్ ఉంటుందో చిన్నప్పటి నుంచి గుర్తు చేసుకోవాలా. నాకు ఏమిట్లో నాలెడ్జ్ ఉంది ఎక్కువ, నేను దీంతోనైతే మేనేజింగ్ పీపుల్, లేకపోతే నాకు ఫుడ్ గురించి ఐడియా ఉంది. నేను ఇట్లా ఒక చుక్క ఇట్లా నోట్లో పెట్టుకోగానే నాకు టేస్ట్ తెలిసిపోతది. ఫుడ్ గాని, ఇది గాని.
హ్మ్.
ఇట్లాంటి చిన్న చిన్న ఐడియానే తట్టి నేను మేనేజ్ చేయగలుగుతాను ఇది. బట్ స్ట్రాంగ్ మైండ్‌సెట్ కావాలి. అంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫుడ్ బిజినెస్‌లోకి దిగిన వెంటనే సక్సెస్ రాదు. ఓపెన్ అయ్యేటివి మనకి చాలా చూపిస్తారు. ఈరోజు ఇక్కడ ఓపెన్ అయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ పేరు చెప్పను గానీ ఒక కమెడియన్ లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ చాలా బ్రాంచెస్ ఓపెన్ చేశాడు. ఆల్మోస్ట్ ఏపీ, తెలంగాణలో.
అవునవును.
పులుసు పులుసాయి అని ఓపెన్ చేసిండు.
<laughs>
<chuckles> ఎట్లా పులుసు పులుసాయి అని ఓపెన్ అయినా అట్లే క్లోజ్ అయిపోయినాయన్నమాట. ఇప్పుడు ఒక్కటి లేవు. ఒక్క బ్రాంచ్ కూడా లేదు.
హ్మ్.
చూడండి ఎలా వచ్చిందో అలాగే ఎళ్ళిపోయింది. క్లోజింగ్ అయింది ఎవరికి తెలీదు. మీ అంటే ఎవరైతే business సెక్టార్‌లో ఉన్నారో.
అదే కదా సార్. ఇప్పుడు ఓపెన్ చేసుకున్న దాన్ని పబ్లిసిటీ చేసుకుంటారు కానీ క్లోజ్ అయిన దాన్ని చేసుకోరు కదా!
ఆ! మళ్ళీ ఆ business ఓపెనింగ్ అయింది. ఎమ్మెల్యేలు, సెలబ్రిటీస్ ఎంత పెద్ద పెద్ద వాళ్ళొచ్చారు.
హ్మ్.
బట్ వితౌట్ అంటే నీ దగ్గర యూనిక్ సెల్లింగ్ పాయింట్ యూఎస్‌పీ లేకుండా, నీకు ఎస్ఓపీస్ లేకుండా బ్రాండ్‌లోకి దిగితే మాత్రం ఇప్పుడు నాది ఉంది. నాకు తెలుసు.
హ్మ్.
Slow and sustainable గానీ నేను ఇండియా మొత్తం స్ప్రెడ్ అయితాను నాకు తెలుసు. బట్ టైం తీసుకుంటదని కూడా తెలుసు.
హ్మ్.
But at the same time నాకు నా పార్ట్నర్‌కి గాని, బిజినెస్‌లో ఉండే పార్ట్నర్ గాని గొడవలు రాకుండా స్టిల్ 3 బ్రాంచెస్ మెయింటైన్ చేసుకుంటూ వాటిని నేను సక్సెస్‌ఫుల్‌గా రన్ చేస్తున్నానని నాకు నమ్మకం తెలుసు. ఆ కాలిక్యులేషన్ నాకు మాత్రం తెలుసు.
సో, business పొజిషనింగ్ గాని, మీరు చెప్పినట్టు యూఎస్‌పీ యూనిక్ సెల్లింగ్ పాయింట్ అంటే సేల్ అవ్వడానికి ఏది మెయిన్ పాయింట్ అనేది గాని, అండ్ ముఖ్యంగా హ్మ్.
ఈ ఇవి లేకుండా దిగేస్తారు చాలామంది. యూనిక్ సెల్లింగ్ పాయింట్ ఉండదు. వాళ్ళకి ఎంత ఏసుకోవాలి, ఫుడ్ కాస్టింగ్ గురించి ఐడియా ఉండదు. లేకపోతే ప్రాఫిట్స్‌కి దానికి ఆ పొంతన ఉండదు. ఫుడ్ వేస్టేజ్ ఉంటది చూడు.
హ్మ్.
దాన్ని కాలిక్యులేట్ కూడా చేసుకోయింటారనమాట. నాకు తెలిసి ఫుడ్ business సక్సెస్ అయ్యేది ఒకరే ఒకరు. తోపుడు బండ్లు ఉంటాయి చూడు. ఇడ్లీ, దోసలు ఇవి పానీపూరి ఉంటాయి. వాడే ఓనర్, వాడే క్లీనర్, వాడే ప్లేట్‌లెత్తాడు. వాడు మాత్రమే సక్సెస్‌ఫుల్.
హ్మ్.
వాడు కాకుండా ఇంకొకరు సక్సెస్‌ఫుల్ అయ్యేది ఏంటంటే ఈ ఈ ఈ ఈ మోడల్ అంటే ఫ్రాంచైజీ మోడల్ గాని, లేకపోతే ఇది ఇండియా మొత్తం స్ప్రెడ్ అయితదా?
ఈ వర్క్ అంతా. హ్మ్.
లేకపోతే ఏపీ, తెలంగాణ మొత్తం స్ప్రెడ్ అయినా కూడా అట్లాంటి business అయినా సరే అంటే ఫోకో అంటారు, ఫోఫో అంటారు.
హ్మ్.
ఇట్లాంటి business మోడల్‌లో కూడా సక్సెస్ అయినట్టు ఉంటాయి. బట్ చాలామంది ఫ్రాంచైజ్ ఇచ్చి మోసం చేసేవాళ్ళు చాలామంది. అంటే నీకు ఫ్రాంచైజీ ఇచ్చేస్తారు.
హ్మ్.
ఆ రోజు నిన్ను బ్లాక్‌లోనైనా చేసేస్తారు. లేకపోతే ఆ అడ్వాన్స్ తీసుకున్న తర్వాత నువ్వెవడో నేనెవడో.
<chuckles>
సరే ఆ 1 మంత్ కూడా పరిచయంలో బాగుంటారు. 1 మంత్ తర్వాత నీ ఇష్టం నువ్వు చేసుకో లేదంటే లేదు. బట్ అలా ఉండొద్దు business అంటే. ఇప్పుడు నేనే ఆల్మోస్ట్ 6 మంత్స్ పాటు నాది ఓపెన్ అయ్యి సెకండ్‌ది గాని, థర్డ్‌ది గాని స్టిల్ నేను వాళ్ళతో టచ్‌లో ఉన్నాను. వాళ్ళు నన్ను ఎప్పుడూ జెన్యూన్‌గా రెస్పెక్ట్ చేస్తారు. నేను వాళ్ళని జెన్యూన్‌గా రెస్పెక్ట్ చేస్తాను. వాళ్ళకేమన్నా ఇబ్బందులు చాలా వస్తాయి ఆపరేషనల్ ఇష్యూస్. నువ్వు అన్నీ క్లారిఫై చేస్తుండాలి వాళ్ళకి. అప్పుడే నిన్ను లేకపోతే నావి కూడా ఇప్పుడు 6 మంత్స్‌లో వాళ్ళు క్లోజ్ చేసేవాళ్ళు.
చాలా ఇష్యూస్ వల్ల, వీటి వల్ల. బట్ అలా ఉండకూడదు. business మోడల్ ఎప్పుడైనా కానీ ఆ ఫ్యామిలీ కానీ బతకాలి, లేకపోతే చుట్టూ ఉన్న వాళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి. సో డెసిషన్ అంటే ఫ్రెండ్స్ ఎవరైనా సరే అట్లా తొందరపాటులో డెసిషన్ తీసుకోకండి. తీసుకుంటే నువ్వే క్లీనర్ అయ్యి నువ్వే ఓనర్ అయ్యి ఉంటే దిగు దీంట్లోకి, లేకపోతే దిగొద్దు.
బట్ డెఫినెట్లీ మీరు చెప్పిన విషయాలు అన్నీ కూడా ఫ్యూచర్లో ఎవరైతే business చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ రియాలిటీ అర్థం చేసేలా చేస్తాయని నేను అనుకుంటున్నాను. బట్ మీరు చెప్పిన పాయింట్స్తో పాటు ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. business అన్నప్పుడు ఎంతో రీసెర్చ్ చేయాలి, ఎంతో గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోవాలి, ఇంకా చాలా ఉంటాయి డెఫినెట్లీ. బట్ ఈరోజు ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మా ముందుకు తీసుకొచ్చినందుకు thank you so much sir.
Thank you, thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.